రేపు ఆగస్టు పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యారాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే పూర్తి మార్పులు జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉందండి. రేపటి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఊహించని ఇద్దరు వ్యక్తుల కారణంగా కన్యారాశి వారికి ఏ విధంగా వీరి జీవితం అనేది కలిసి రాబోతుంది, లేదా వీరు ఎటువంటి పరిణామాలను ఎదుర్కొనాల్సి ఉంటుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగాను కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతూ ఉంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి సమయంలో ఒక ముఖ్యమైన శుభవార్తను వింటారు. ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితం ఎన్నడూ లేని విధంగా మారబోతూ ఉంది. ఉద్యోగులకు స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయండి. బుద్ధి బలం బాగుండడం వలన సమయాలలో సమయోచితంగా స్పందించే అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి, మీకు మేలు జరుగుతుంది. ప్రయత్నించిన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. శుభ కార్యక్రమాలు అనేవి ఇంట్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు కూడా ఎదురవుతాయి. చెడు ఆలోచనలు అసలు వద్దండి. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం మంచిది. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవరుచుకోవాలి. కిట్టని వారితో జాగ్రత్తగా ఉండాలి. శివధ్యానం మీకు ఎంతగానో ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండబోతుందని చెప్పాలి. ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో మిమ్మల్ని మీరు ఎదుర్కొంటున్నటువంటి అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది.
అంతేకాకుండా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి వీరి పనులలో అనుకూలత అనేది ఈ సంవత్సరం కనపడుతుందండి. మీరు చాలా మంచి శుభవార్తను కూడా మీరు వినబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఈ సమయంలో కొత్త కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు అయితే అవుతాయి. ఇద్దరు వ్యక్తుల కారణంగా మీకు అన్ని పనులలోనూ కూడా సహకారం అనేది మీకు పూర్తిగా కలుగుతుంది. కనుక ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితంలో చక్కటి మలుపుకు దారితీస్తుంది. మీకు బాగా సహాయకరంగా ఉండే స్నేహాలే మీకు ఉంటాయి. ఉద్యోగ విషయాలు చాలా బాగుంటాయి. శని సంచారం బాగున్నందువలన సంవత్సర ఆరంభం నుండి కూడా ఫలితాలు అనేవి బాగున్నాయి. అయితే మీకు ఈ సమయంలో ఇంకా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే లభిస్తాయి. ప్రమోషన్ వంటి ప్రయత్నాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ప్రారంభిస్తే మీకు మంచి లాభాలు అనేవి కనిపిస్తాయి. అదే రీతిగా స్థానచలన ప్రయత్నాలు సానుకూలమే. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చాలా సానుకూలంగా ఉంటాయి. అధికారుల సహకారం కూడా చాలా బాగుంటుంది. భోజనం, వస్త్రం, నిద్ర పూర్తిగా ఆస్వాదిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా భయపడడం లేదా చికాకు పడడం వంటివి జరుగుతూ ఉంటాయి. కుటుంబ విషయాలు చూసినట్లయితే పెద్దల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా పిల్లల యొక్క అభివృద్ధి వార్తలు కూడా మీరు తరచుగా వింటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. గత సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. ధనధాన్య వృద్ధి బాగా ఉండడం ఆనందానికి కారణం అవుతుంది. కులాచారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేపడతారు. బంధువుల సహకారం కూడా బాగుంటుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరి పెరిగే కాలం. ఆర్థిక విషయాలు ప పరిశీలించినట్లయితే మీకు ఇప్పటి వరకు కూడా కొంత చికాకుగా ఉన్నప్పటికీ కూడా ఇప్పటి నుండి మీరు వేసిన ప్రతి అడుగు కూడా బంగారమే కాబోతూ ఉంది. మీరు చేసిన పరిశ్రమకు తగిన ఆర్థిక లాభాలు కూడా అందుతాయి. పాత రుణాలు తీర్చడంలో, అవసరానికి కావలసిన కొత్త రుణాలు పొందడంలో కూడా చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. తద్వారా మీకు చాలా గౌరవం కూడా లభిస్తుంది. ఈ రాశి వారికి తరచుగా వ్యర్థం సంచారం కూడా చేయాల్సి ఉంటుంది. కాళ్ళు, చేతులు వంటి వేళ్ళు అనేక సందర్భాలలో ఇబ్బందులు కూడా కలిగిస్తాయి. ఆరోగ్య విషయంగా ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు ఏమీ కూడా ఉండవు. గురువు వృషభంలోకి మార్పు తీసుకున్న దగ్గర నుండి కూడా పాత ఆరోగ్య సమస్యలకు కూడా మంచి వైద్యం మీకు లభిస్తుంది. మానసికంగా అనారోగ్యం ఉన్నవారు కొంచెం చికాకు పొందుతారు. ఈ రాశికి చెందిన స్త్రీలకు ప్రతి విషయంలో కూడా క్రమంగా సానుకూల స్థితి పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. సమర్థవంతంగా కుటుంబ విషయాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగులలో ప్రమోషన్లు, మంచి మార్పులు కూడా ఉంటాయి. గర్భిణీ స్త్రీల విషయమై గురుబలం, శని బలం కూడా అనుకూలత దృష్ట్యా చాలా అనుకూల స్థితి ఉంటుంది. ఒత్తిడికి లోను కావద్దు. షేర్ వ్యాపారులకు మీరు చేసే ప్రతి ట్రేడింగ్ కూడా లాభదాయకం అవుతాయి. లాభదాయకమైన కాలం కూడా గడుస్తుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి పనులు వేగంగా సాగుతాయి. విద్య, ఉద్యోగ నిమిత్తంగా వెళ్ళే వారికి అనుకూలమైన సందర్భాలు అయితే ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి స్వయంగా వ్యవహారాలు పరిశీలించుకోమని సూచనలు వస్తాయి. తద్వారా విజయావకాశాలు కూడా అధికంగా ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు వేగవంతం అవుతాయి. అనుకున్న రీతిగా స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు ఈ సమయం నుండి కూడా గురుబలం అనేది చాలా బాగుంటుంది. మంచి అవకాశాలు అనేవి కలుగుతాయి. ఒత్తిడికి లోను కావద్దు. రైతుల విషయంలో శ్రమకు తగిన లాభాలు అందుకుంటారు. మీరు మంచి సలహాలు అందుకోవడంలో విఫలమయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఉత్తర నక్షత్రం వారు రెండు మూడు నాలుగు వారిలో మార్కెటింగ్ ఉద్యోగులు ఒత్తిడితో లక్ష్యాలను పూర్తి చేయగలుగుతారు. వైద్య విద్యా వృత్తుల వారు లాభం అందుకుంటారు. అలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. హస్త నక్షత్రం వారు కొత్త జీవన శైలికి దగ్గర అవుతారు. కొత్తగా జీవనోపాధి మార్గాలు దొరుకుతాయి. కుటుంబ సభ్యుల యొక్క అభివృద్ధి వార్తలు వింటారు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు పాటిస్తారు. చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి రోజువారీ భోజనాది విషయాలలోనూ అనుకూలత అనేది తక్కువ. అనుకోకుండా పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఉంటారు. రాహుకేతువులకు జపదానాలు చాలా అవసరం. ప్రతిరోజు గణపతిని, దుర్గమ్మను అర్పించిన తర్వాత మిగిలిన పనులు చేయడం మంచిది. దుర్గా సప్తశ్లోకి స్తోత్రం రోజు పదకొండు సార్లు పారాయణం చేస్తే మీ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.